ktr టార్గెట్గా Telangana film development corporation chairman Dil Raju విమర్శలు చేశారు. చిత్ర పరిశ్రమను రాజకీయాలకు వాడుకోవద్దని దిల్ రాజు కాస్త మొట్టికాయలు వేశారు. అయితే ఇన్నాళ్ళు ktr వెంట ఉన్న చిత్ర పరిశ్రమ అకస్మాత్తుగా యూటర్న్ తీసుకోవటం వెనుక cm revanth reddy ఉన్నారా? ఆయన కూడా ఇదే ట్రీట్మెంట్ కోరుకుంటున్నారా?
తెలుగు చిత్ర పరిశ్రమను తన చెప్పు చేతల్లో పెట్టుకోవడానికి అల్లు అర్జున్ ఇష్యూ cm revanth రెడ్డికి ఉపయోగపడిందా? దిల్ రాజును అడ్డం పెట్టి కేటీఆర్ను కూడా సైలెంట్ అయ్యేలా చేశారా అంటే అవుననే సమాధానమే వస్తోంది. తెలుగు రాష్ట్ర రాజకీయాలపై టాలీవుడ్ ప్రభావం కాస్త ఎక్కువగానే ఉంటుంది. తెలంగాణలో సినీ పరిశ్రమ ప్రభావం ఎక్కువగా లేకపోయినా హైదరాబాద్ కేంద్రంగా సినీ ఇండస్ట్రీ ఉండడంతో ఏ ప్రభుత్వం వచ్చినా వారి మాటకు తలొగ్గాల్సి వచ్చింది. ఈ క్రమంలో గతంలో డ్రగ్స్ కేసును అడ్డం పెట్టుకుని అప్పటి మంత్రి ktr సినీ పరిశ్రమను తన చెప్పు చేతల్లో పెట్టుకున్నారనే టాక్ వినిపించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఏడాది కాలం పాటు బీఆర్ఎస్ వైపే తెలుగు సినీ పరిశ్రమ ఉండిపోయింది. అయితే వారిని దారికి తీసుకొచ్చే సందర్భం కోసం cm revanth reddy చాలా ఓపికగా వెయిట్ చేశారనే చర్చ జరుగుతోంది. అల్లు అర్జున్ ఇష్యూను బేస్ చేసుకుని మొత్తం సినీ పరిశ్రమను తన వద్ద సాగిలపడేలా చేసుకున్నారని, అదే సమయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు కూడా చెక్ పెట్టారనే టాక్ వినిపిస్తోంది. ఇటీవల కమాండ్ కంట్రోల్ సెంటర్లో సినీ ప్రముఖులతో cm revanth reddy భేటీ అయ్యారు. అక్కడ రేవంత్ సూటిగానే కొన్ని ప్రశ్నలు వారిని అడిగారు. సినీ పరిశ్రమను ముందు పెట్టుకుని తనను టార్గెట్ చేస్తున్న కేటీఆర్కు ఎందుకు కౌంటర్ ఇవ్వరని cm revanth reddy వేసిన ప్రశ్నలకు చిత్ర పరిశ్రమ వద్ద సమాధానం లేకపోయిందట. ktr పదే పదే పేరు మర్చిపోయాడని, అరెస్ట్ చేశారని ప్రకటనలు చేస్తున్నారు. దీనిని సినీ పెద్దలు ఎందుకు ఖండించలేదని కమాండ్ కంట్రోల్ సెంటర్ భేటీ సందర్భంగా రేవంత్ వారిని ప్రశ్నించారు. ఇప్పుడు ఆ ప్రశ్నలకు Telangana film development board chairman Dil Raju సమాధానమిచ్చే ప్రయత్నం చేశారు.
చిత్ర పరిశ్రమను రాజకీయాలకు వాడుకోవద్దని దిల్ రాజు తన పదవి పేరుతో క్రియేట్ చేసిన ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా కాస్త ఘాటుగానే ktr సమాధానమిచ్చారు. చిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం ఎలాంటి దాపరికాలు లేకుండా జరిగిన ఈ సమావేశంలో పూర్తి స్నేహభావంతో జరిగిందన్నారు. అనవసర వివాదాల్లోకి, రాజకీయాల్లోకి చిత్ర పరిశ్రమను లాగవద్దని, రాజకీయ దాడి ప్రతిదాడులకు చిత్ర పరిశ్రమను వాడుకోవద్దని అందర్నీ కోరుతున్నామన్నారు. ఇదంతా రేవంత్ రెడ్డి ఎఫెక్టే అనే చర్చ జరుగుతోంది. ktr నేరుగా అల్లు అర్జున్ పేరు మర్చిపోవడం వల్లే అరెస్ట్ చేశారంటూ రేవంత్పై వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా ఇదే విషయాన్ని పదే పదే ప్రచారం చేసింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి ఇబ్బందికరంగా మారింది. చిత్ర ప్రముఖులతో భేటీ విషయంలోనూ ktr వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇదంతా డైవర్ట్ పాలిటిక్స్ అని, అందులో భాగంగానే అల్లు అర్జున్ను టార్గెట్ చేశారని ktr వ్యాఖ్యానించారు. సమస్యల నుంచి దృష్టి మళ్లించడానికి సినిమా వాళ్లపైన పడి అటెన్షన్ డైవర్షన్ కోసం ముఖ్యమంత్రి పాకులాడారని ktr విమర్శించారు. సినిమా వాళ్ల నుంచి సెటిల్మెంట్ చేసుకుని ఇప్పుడు సైలెంట్ అయ్యారంటూ తీవ్రంగా విమర్శించారు. సినీ పరిశ్రమను అడ్డం పెట్టుకుని ktr రెచ్చిపోతున్నా అటువైపు నుంచి ఎలాంటి కౌంటర్ రాలేదు. కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఒక్క సినీ ప్రముఖుడు కూడా మాట్లాడలేదు. ktr లాంటి వ్యక్తి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆధారాలు లేకుండానే ఇష్టమొచ్చినట్లు విమర్శించడంపై రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పదవిని స్వీకరించిన దిల్ రాజు కూడా ఎందుకు సైలెంట్ గా ఉన్నారనే వ్యాఖ్యలు కూడా వినిపించాయి. ఈ క్రమంలో దిల్ రాజుకు కొంతమంది ఇచ్చిన సూచనల మేరకు డ్యామేజీని సరిచేసే పని పెట్టుకున్నారట. మీడియా ముందుకు నేరుగా రాకుండా ఎక్స్ వేదికగా దిల్ రాజు ట్వీట్ చేశారు. అది కూడా తన సొంత అకౌంట్ నుంచి కాకుండా కార్పొరేషన్ పేరిట క్రియేట్ చేసిన హ్యాండిల్ నుంచి పరోక్షంగా ktr గట్టిగానే సమాధానమిచ్చారు. వాస్తవానికి cm revanth reddy కూడా ఇదే కోరుకున్నారట. ఇన్నాళ్లు సినీ పరిశ్రమను తన చెప్పు చేతుల్లో పెట్టుకున్న ktr సరైన కౌంటర్ ఇవ్వాలని ఎప్పటినుంచో భావిస్తున్నారు. ఆ క్రమంలోనే సినీ పరిశ్రమలో ప్రముఖుడైన దిల్ రాజుకు ప్రభుత్వ పరంగా కీలక పదవి ఇచ్చారు. దీంతో ఆయన కాంగ్రెస్ తరపున మాట్లాడాల్సిన పరిస్థితిని సృష్టించారు. అంతేకాకుండా దిల్ రాజు చేతే ktr నోరు మూయించడం కూడా రేవంత్ రెడ్డి వ్యూహంలో భాగమని తెలుస్తోంది. మొత్తానికి దిల్ రాజును అడ్డం పెట్టి ktr, బీఆర్ఎస్ నోళ్లను రేవంత్ మూయించారనే టాక్ వినిపిస్తోంది.